ఓం శ్రీమాత్రే నమ ఓం శివాయ ఈరోజు తెలియజేసేటువంటి అంశము కార్తీక పురాణంలో పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస వ్రత ప్రభావ ఫలితము ఈ విధముగా నేమిసారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడూ ఒక మహాయోగి ఓ దీనబాంధవ వేదవేద్యుడవనని వేదవ్యాసుడనని అద్వితీయుడనని సూర్యచంద్రుడే నేత్రములుగా గలవాడని సర్వాంతర్యామిని బ్రహ్మరుద్ర దేవేంద్రాలచే సర్వదా పూజింపబడవాడవని నిత్యడవనిని నిరాకారుడనిని సర్వజనులచే స్థుతింపబడుచున్న ఓ మాధవా నీకివే మా హృదయపూర్వక నమస్కారములు సకల కోటికి ఆధారభూతుడగు ఓ నందవ ఓ నందనందన మా స్వాగతమును స్వీకరించుము మీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి ఓ దయామయ మేము ఈ సంసార బంధమనం నుండి బయటపడుకుంటిమి మా ముద్దరింపుము మానవుడెన్నడిని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడేజాలడు నీ భక్తులకు మాత్రమే నీవు ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషికేశ నన్ను కాపాడుము అని మయమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి జ్ఞానసిద్ధి నీ స్తోత్రవచములకు నేనెంతయు సంతసించుని కో నీకు ఇష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పరికెను అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న నేను సంసార సాగరము నుండి విముక్తడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను గనక నీ పాద పద్మములపై నా ధ్యానం ఉండునటులా అనుగ్రహింపము మరేదూ నాకు అక్కర్లేదు అని వేడుకొనిను అంత శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధుడా నీ కోరిక ప్రకారమటులనే వరమిచ్చితిని అది గాక మరొక వరము కూడా కోరుకొనుము ఇచ్చేదను ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను ఆ వ్రతము సర్వజనుడు ఆచరించవచ్చును సవధానుడవై ఆలకింపము నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రం శేషసయ్య తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాసం అని పేరు ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిన ప్రీతికరము ఈ వ్రతము చేయు వారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు ఈ చాతుర్మాసములందు వ్రతములు చేయని వారు నరక కోపమున బడుదురు ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలేను దీని మహాత్మ్యమును తెలిసి ఉండునుయు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు నాయందు భక్తి గల వారిని పరీక్షించుటకి నేనిట్లు నిద్రావ్యాజమున సేనింపును ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు దీనిని నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును భాద్రపద శుద్ధ దశమి మొదలు చాతుర్మాస వ్రత మహత్యమును ఉపదేశించను ఈ వృత్తాంతమును అంగీరసుడు ధన లోభునికి తెలియజేశను నేను నీకు వివరించినాను కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు అన్ని జాతుల వారు చేయవచ్చును శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము ముని పుంగవులందరూ ఈ చాతుర్మ్యాస వ్రతం ఆచరించి ధన్యునై వైకుంఠమున కరిగిరి పంతొమ్మిదవ అధ్యాయము సమాప్తము